చౌటపల్లి గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మెయిన్ రోడ్లో నుంచి జమ్మలమడుగు రోడ్డు, ప్రొద్దుటూరు టు జమ్మలమడుగు రోడ్లో, జమ్మలమడుగు రోడ్లో నుంచి లోపలి పోయేది చౌటపల్లి గ్రామం. పూర్వం నుంచి చౌటపల్లి గ్రామంలో పోవడానికి చెప్పుకోదగ్గ స్థాయి రోడ్డు అయితే లేదు. చిన్న కాలిబాట మడిపోయే పరిస్థితులు ఉన్నాయి. మళ్ళీ తర్వాత చిన్న రోడ్డు అయితే ఉంది. ఇప్పుడు కొత్తగా మేము స్థానిక సర్పంచ్ చంద్రబాబు రెడ్డి గారు వాళ్ళ గ్రామంలోకి విశాలమైనటువంటి అనుకూలమైన రోడ్డు ఉండాలని చెప్పి జమ్మలమడుగు బైపాస్ రోడ్డు నుంచి చౌటపల్లి గ్రామంలోకి ఎన్ని అడుగుల రోడ్డు అది?
26.
26 అడుగుల రోడ్డు, అంటే డబల్ రోడ్డు, పెద్ద రోడ్డు. నిజంగా గ్రామీణ ప్రాంతాల్లోకి బైపాస్ మెయిన్ రోడ్లో నుంచి అంత పెద్ద రోడ్డు నేనైతే చూడలే. చాలా బాగుంది. 26 అడుగుల రోడ్డు, మళ్ళీ విత్ డ్రైనేజ్ సిస్టంతో కూడా 20 లక్షల రూపాయలతో మంచి రోడ్డు కాలువ నిర్మిస్తూ ఉన్నారు. ప్రజలకు పూర్తిగా అనుకూలంగా ఉండే రహదారి అవుతుంది బైపాస్, జమ్మలమడుగు బైపాస్ రోడ్లోకి. సో ఈ రోడ్డు అయితే పూర్తిగా ప్రజలకు అనుకూలంగా ఉంటుంది. చౌటపల్లి గ్రామ ప్రజలందరికీ ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని భావిస్తూ ఈ రోడ్డు నాకు కూడా ఎంతో నచ్చింది, చాలా అనుకూలంగా ఉంది అనిపిస్తూ ఉంది. స్థానిక సర్పంచ్ చంద్రాకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.